గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కొన్ని విషయాలు ఈ వీడియోలో చర్చించుకుందామండి. ఇప్పుడు మాట్లాడుకునే పోయే టాపిక్ మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి టాపిక్ కూడా. గత కొద్ది రోజులుగా ఏ వివాదాలు నడుస్తున్నాయో వాటన్నిటికీ నేనైతే స్వస్తి చెప్పేశాను. ఎందుకంటే నా ఫాలోవర్స్, నన్ను అభిమానించే వాళ్ళు ఏదైనా కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాము అనే ఉద్దేశంతో గోవింద సేవ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళని నేను నిరాశపరచదలుచుకోలేదు. ఏవో కొన్ని జరిగాయి, అవి పబ్లిక్ కూడా తెలియాలి కాబట్టి నేను వీడియోస్ చేయడం జరిగింది. తరచుగా మాట్లాడాలంటే నాకు కూడా చిరాగ్గా ఉంది కాబట్టి అవన్నీ కూడా నేను వదిలేస్తున్నాను. కొన్ని మంచి విషయాలు మీ అందరికీ చాలా ఉపయోగపడే విషయాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా నిన్నెవరో కామెంట్ పెట్టినట్టున్నారు, అంతకుముందు కూడా నాకు ఇలాంటి కొన్ని కామెంట్స్ వచ్చాయి, నాకు అవి గుర్తొచ్చి చెప్పాలనుకుంటున్నాను. మంగళసూత్రం గురించిన కొన్ని విషయాలు, వాస్తవాలు కూడా. ఏంటంటే మంగళసూత్రము లేదా తాలిబొట్టు, గభాలను ఒక్కోసారి బంగారపు గొలుసు కట్టుకున్న తాలిబొట్టు బంగారపు గొలుసు కట్ అవుతుంది, తెగిపోతుంది ప్రమాదవశాత్తు అనుకోకుండా. లేదా దానికి కింద ఎక్కువ మంది పసుపు దారం వేసేసి ఆ తాలిబొట్లు గుచ్చుకొని వేసుకుంటారు కదా, ఆ దారము నూలు కాబట్టి కొద్ది రోజులకి అది పలచన అయిపోతుంది, పలచన అయిపోయేసి తెగిపోతుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో పెరిగిపోతుంది అని కూడా అంటారు అనమాట. అలా జరిగినప్పుడు లేదా కలలో మంగళసూత్రం ఊడిపోయినట్లు, తెగిపోయినట్లు, గాజులు పగిలిపోయినట్లుగా కలలు వస్తుంటాయి. ఇవన్నీ దేనికి సంకేతాలు? మేము చాలా భయపడుతున్నాము, చెప్పండి చెప్పండి అని ఒక్కొక్కరు 3-4 కామెంట్లు కూడా పెట్టారు. ఎంత భయపడుతున్నారంటే కారణం ఏంటో తెలిసినా, కొందరు కనిపిస్తూ యూట్యూబ్లో, కొందరు కనిపించకుండా అక్షరాలు మాత్రమే వదులుతూ ఉంటారు. వెనక నుండి వాయిస్ ఇస్తూ ఉంటారు. పాపం వాళ్ళు మొహాలు చూపించరు, మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమో వాళ్ళకు ఉంటాయి కదా. వీళ్ళందరూ చేసే రకరకాల వీడియోస్ చూడటం వలన ఈ సమస్యలు వస్తున్నాయి. దీని గురించి నేను కాస్త తర్కబద్ధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏదైనా ఒక విషయాన్ని అండి మరీ సెంటిమెంట్గా భావించడం వేరు, తర్కబద్ధంగా ఇది ఎందుకు ఏర్పాటు చేశారు, ఏ విషయమైనా సరే ఎంతవరకు మనం పట్టించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవడం వేరు. సెంటిమెంట్గా భావించామనుకోండి, సెంటిమెంట్ వల్ల భయం కలుగుతుంది, బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది, ఒక్కొక్కప్పుడు సంతోషం కూడా కలుగుతుంది, రకరకాల పరిణామాలు జరుగుతాయి. తర్కబద్ధంగా తెలుసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే జ్ఞానము, అభ్యుదయము కలుగుతాయి, మనలో పరిపక్వత, మానసిక పరిణితి పెరుగుతాయి. కాబట్టి ఏ విషయమైనా ఎందుకు, ఏమిటి, ఎలా అనేది సునిశ్చితంగా తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఇలాంటి విషయాలు నేను పబ్లిక్కి చెప్పడానికి ఇష్టపడతాను. మంగళసూత్రం అనేది వివాహిత మహిళకి కడతారు పెళ్ళప్పుడు. ఎందుకంటే ఇహ నుంచి పాతివ్రత్యము అనే ఒక ధర్మంలో ఈవిడ కొనసాగుతుంది. ఈమె లక్ష్మీ స్వరూపంగా, వరుడు నారాయణ స్వరూపంగా ఈ లక్ష్మిని ఆ నారాయణుడి చేతిలో పెట్టారు. లక్ష్మి ఆ నారాయణుడికి అర్ధాంగి అనే ఒక వ్రతములో ఉంది. పతివ్రత అంటే అర్థం ఏమిటి? పతి అనే వ్రతము చేసేది. ఏమిటి పతి అనే వ్రతము అంటే భర్త నాకు దైవంతో సమానము. సరే, అలా కాకపోయినా సరే ఈ భర్తకు నేను కట్టుబడి ఉన్నాను. కట్టుబడి ఉన్నాను అంటే ఇహ ఏ తప్పులు దీన్ని దాటి విపరీతమైన పోకడలు, విపరీతమైన తప్పులు నేను చెయ్యను అనేది అక్కడ వ్రతము. అంతేగాని వ్రతము అంటే గడపలకి గోడలకి పసుపులు రాయడము, కుంకాలు పెట్టడము, వీటికే పరిమితం చేశారు చాలామంది. భర్తను నేను మీరను ఏ విషయంలో, అన్ని విషయాల్లోనూ ఈ మాటకి లేదా ఈ వ్రతానికి, ఈ ధర్మానికి కట్టుబడి ఈ మాంగళ్యాన్ని నేను ధరించి ఉన్నాను. అయ్యప్ప స్వాములు 40 రోజుల కోసము నల్లబట్టలు వేసుకుని దీక్ష చేస్తారు. మనము జీవితాంతము కూడా కొనసాగడం కోసము పతివ్రత అనే ఒక పాతివ్రత్యము అనే ఒక దీక్ష చేస్తున్నాం. ఎవరు? మహిళలు, వివాహిత మహిళలు. ఆ దీక్ష కోసం మనం ధరించింది మంగళసూత్రము, ఇంకొన్ని మంగళప్రదమైన వస్తువులు, బొట్టు, సింధూరము, కాటుక, గాజులు, మెట్టెలు ఇత్యాదివి. అన్నీ మనకి శోభను కలిగించేవి. మన భారతీయ సత్సాంప్రదాయము మనకి గౌరవ మర్యాదలు కలిగేది. ఇలాంటివన్నీ చక్కగా ధరించి సాంప్రదాయంగా ఉండడం వల్ల ఆ విషయం అందరికీ తెలిసింది. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ప్రకృతిలో ఏర్పాటైన లేదా ప్రకృతిలో తయారైన భౌతికమైన వస్తువులు. అవునా కాదా చెప్పండి? బంగారం తయారవుతుంది, శాశ్వతంగా ఉంటుందా? అరిగిపోతుంది, తెగిపోతుంది. దారాలు ఉంటాయి, శాశ్వతమా? బంగారం కొద్ది ఎక్కువ రోజుల తర్వాత అరుగుతుంది, దారం కొన్ని నెలల్లో అరుగుతుంది. గాజులు సహజంగానే పగిలిపోతాయి, విరిగిపోతాయి. బంగారపు గాజులు కూడా వేసుకోక వేసుకోక అరిగిపోతాయి. కొందరికైతే మంగళసూత్రంలో తాలి బొట్లు ఉంటాయి చూస్తారు. కొందరు పెద్దవాళ్ళని గమనించండి కావాలంటే, పెళ్ళయి 40 ఏళ్ళు 50 ఏళ్ళు అయిన వాళ్ళకైతే తాలి బొట్లు కూడా అరిగిపోయి చిన్న చిన్న ముక్కలు కూడా అయిపోతాయి. నేను చూశాను. ఇవి ప్రకృతిలో నిర్మాణమైన వస్తువులు కాబట్టి అశాశ్వతములు. అలాంటివి ఏదైనా పగిలినా, విరిగినా, తెగినా, పెరిగినా, ఏం జరిగినా కూడా దాని గురించి ఒక్క క్షణం కూడా బాధపడాల్సిన ఆవశ్యకత లేదు. ప్రకృతిలో తయారైంది ఏది శాశ్వతం కాదు. పాంచభౌతికమైన దేహమే శాశ్వతం కాదు. ఎవరు కట్టారో ఆ పతి కూడా ముసలివాడు అయిపోతూ ఉంటాడు, అంటే వెళ్ళిపోతారు, లేదంటే ముందే మనమైనా వెళ్ళిపోతాము. ఏది శాశ్వతం కాదు, అన్ని ప్రకృతిలో తయారైనవే, ప్రకృతి సంగమం వల్ల తయారైనవే అనే విషయాలు మనం గుర్తుపెట్టుకొని ఏదైనా జరిగినప్పుడు భయపడకూడదు, బాధపడకూడదు, ఆందోళన పడకూడదు. ఇది అపశకునం, ఇది ఇలా జరిగింది కాబట్టి నాకేదో అవుతుంది అని ఈ టీవీ సీరియల్స్ చూసి, సినిమాల్లో సెంటిమెంట్లు చూసి, ఈ పిచ్చ పిచ్చ వీడియోలన్నీ చూసి పిచ్చ పిచ్చ ఆలోచనలు చేసి బాధపడటం మానేయండి. తెగిపోతుంది, విరిగిపోతుంది, పెరిగిపోతుంది, ఏమవుతుంది? రిపేర్ చేయించుకోండి, మళ్ళా తయారు చేయించుకుని వేసుకోండి, ఏమవుతుందండి? ఏమీ కాదు. దానికి జరిగే వాటికి ఏ సంబంధము లేదు. కాకపోతే మన అదృష్టమో దురదృష్టమో కొంచెము పాతకాలం నుండి చాదస్తం వల్ల కావచ్చును, తర్వాత వచ్చే టీవీ సీరియల్స్ వల్ల కావచ్చు, కొందరు తెలిసి తెలియక కనపడకుండా చేసే యూట్యూబ్ వీడియోస్ వల్ల కావచ్చు, వీటి గురించి వీటికి జరిగే ఘటనలకు ఏదో సంబంధం ఉంది అని గజగజ వణికిపోయే వాళ్ళు ఎక్కువైపోయారు. వీటికి జరిగే ఘటనలకి ఏ సంబంధము లేదు. ఏదైనా ఒకటి తెగిపోవటము, పగిలిపోవటము, విరిగిపోవటము, కుంకుమ కింద పడిపోవడము, పసుపు గబాలి కింద పడిపోవడం ఏవి అపశకునములు కావు. మనం కావాలని ఇసిరి కొట్టేస్తే అప్పుడు దోషం.
కావాలని గొలుసు తెంచేసుకుంటే అది దోషం. కావాలని కుంకుమ భరణ కింద ఇసురు నేలకేసి కొడితే అది దోషం. కావాలని పసుపు, పసుపే కాదు ఏ వస్తువైనా కూడా కావాలని నిర్లక్ష్యం చేసి అమర్యాదగా అగౌరవించి ఇసిరి కొట్టేస్తే అది దోషభూయిష్టమైన చర్య అవుతుంది. మనం కావాలని చేశాము, మన గుణాలు అందులో మనకు ద్వేషము, కోపం అనే ఒక గుణము కలిపి మనం చేశాం కాబట్టి మనకు ఆ కర్మ అంటుతుంది. అనుకోకుండా ఎన్నో జరుగుతాయండి. మనం ఉండే ఇల్లు పాతదైపోతుంది, రేపు కూలిపోతుంది. మనతో పాటు ఉన్న జీవిత భాగస్వాములు ఎన్నాళ్ళు ఉంటారో, ఏ క్షణాలు పోతారో తెలియదు. మనం కన్న బిడ్డలు మనం ఉన్నన్నాళ్ళు ఉంటారో లేదంటే ఏం జరుగుతుందో మనకి తెలియదు. ప్రకృతి జనితమైన వస్తువులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవన్నీ వస్తువులు బంగారపు గొలుసులు, దారాలు, గాజులు, పూసలు, ముక్కు పుడకలు ఏదైనా అయిందనుకోండి, తీసి మళ్ళా వాడేయండి, ఇంకోటి వేసుకోండి, ఇంకోటి తయారు చేయించుకోండి, ఏమీ కాదు. మరి ఈ పెరిగిపోయిన దారాలన్నీ ఏ రోజుల్లో వేసుకోవాలండి? ఎప్పుడు కొత్తగా మార్చుకోవాలండి? నేను స్పష్టంగా చెప్తున్నా, మీరు అడిగితే రాసి కూడా ఇస్తా. మీకు ఏ రోజు పెరిగిపోయిందో ఊడిపోయిందో, ఎప్పుడు మీ దగ్గరికి మరలా కొత్త వస్తువు వచ్చిందో శుభ్రంగా అప్పుడే కూర్చొని మార్చేసుకుని వేసేసుకోండి. భౌతికమైన వస్తువు అంటే దానికి ఏంది పెద్ద ఆరాటం, అది మంగళవారం చేయకూడదు, బుధవారం చేయకూడదు, అమావాస్య రోజు చేయకూడదు, ఏదో అయిపోతుంది. ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, ఏమీ కాదు. భగవన్ నామస్మరణ చేసుకుంటూ శుభ్రంగా చేసేసుకోండి. నువ్వు నిత్యము ధరించాల్సిన వస్తువు ఏదో అయి మొత్తానికి తెగింది, ఊడింది, ఎరిగింది, దాన్ని నువ్వు రిపేర్ చేయించుకున్నావు, లేదంటే కొత్తది కొనుక్కున్నావు. ఆ కొత్తది ఎప్పుడు కొనుక్కోవాలండి? నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కో. ఎప్పుడూ ప్రారంభించని కొన్ని ప్రారంభం చేయడానికి మనం తిథి నక్షత్ర వారాలు చూసుకుంటాం. ఇప్పుడు జీవితంలో ఒకసారి ఇల్లు కట్టించుకోవాలి, కాస్త అంతా బాగున్నప్పుడు మనం చేసుకోవాలి, భగవంతుడి అనుగ్రహంతో ఆరంభం చేసుకోవాలి. పెళ్లి చేసుకుంటున్నాం, 10 సార్లు చేసుకోం కదా, ఒకసారి ఏదో టైం బాగాలేకపోతే ఇంకోసారి చేసుకుంటారు కొందరు. దానికి ఒక ముహూర్త బలం అన్ని చూసేసుకొని చేసుకోవాలి. ఓకే, ఇలాగా జీవితంలో ఏదో కొన్ని సందర్భాల్లో చేసే వాటికి చూసుకోవాలి. ప్రతిదానికి నువ్వు ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటే, నువ్వు ఒక గుడ్డలు కొనుక్కోవాలనుకుంటే, నువ్వు ఒక బీరువా కొనుక్కోవాలనుకుంటే, నువ్వు బంగారం కొనుక్కోవాలనుకుంటే, పూసలు గుచ్చుకోవాలనుకుంటే, తాళిబొట్టు గుచ్చుకోవాలనుకుంటే, ప్రతిదానికి ఏ ముహూర్తము, ఏ టైము, ఏ వారం ఏమీ కాదు. ఈ వస్తువు నువ్వు కరెక్ట్ చేసుకొని నీ వస్తువుని నువ్వు రిపేర్ చేసుకుని మళ్ళీ వేసుకోవడానికి ఎప్పుడైతే ఏంటండి. అలాగే గాజుల గురించి ఈ మధ్యకాలంలో మొదలైంది. గాజుల గురించి నేను కూడా ఇంతకుముందు చెప్పానులేండి, చాలాసార్లు చెప్పేసా, మిమ్మల్ని అప్రమత్తులు చేశాను కూడా, అవేర్నెస్ కలిగించా. పీరియడ్స్ అయిపోగానే మట్టి గాజులు తీసేసేసి పగలగొట్టి కంతల్లో గుంతల్లో దూర్చాలంట. ఇంతకుముందు వీడియో చేశాను, మరలా మొదలు పెట్టారు. ఏమండి తీసేయాలంట కదండి, తీసి గుంట తీసి బూడ్చిపెట్టాలంట కదండి. ఈ గాజుల విషయం కేవలము పంచలోహ విష్ణువు లేదా కృష్ణుడు లేదా రాముడు లేదా విష్ణు స్వరూపాన్ని ఇంట్లో ఉంచుకొని ఆరాధన చేసే భాగవత సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు నిత్య తిరు ఆరాధనలో వంట చేస్తారు కదా, స్వామికి పులగమని, పాయసమని, దద్దోజనమని స్వామికి నైవేద్యాన్ని వండుతారు కదా మడిలో. మడిలో అంటే కూడా ఏం లేదు, స్నానం చేసి తీగన ఉతికారేసిన గుడ్డ కట్టుకోవడం అంతే. దాన్ని కట్టుకునే పద్ధతిలో వాళ్ళ వాళ్ళ ఇష్టం ప్రకారం కట్టుకుంటారు. ఉతికి ఆరేసిన తీగ మీద వేసిన గుడ్డ కట్టుకొని ఊర్ధ్వపుండ్రం పెట్టుకొని స్వామికి నైవేద్యం వండి నివేదన పెట్టాలి. ఎవరు ఆ స్వామి పంచలోహాల స్వామి ఉండాలి. మా ఇంట్లో ఉన్నారు కదా వేణుగోపాల స్వామి వారు, పాంచలోహాల విగ్రహము ఉన్నప్పుడు భాగవత సాంప్రదాయంలో ఉన్నవారు స్నానం చేసి కాస్త నియమనిష్టలతోటి భగవన్నామస్మరణ విష్ణు సహస్రం చేసుకుంటూ నైవేద్యం వండి స్వామికి నివేదన పెడతారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మట్టి గాజులు ఈ లేదంటే ఈ మట్టితో చేసిన పూసలు ఇవి నెలసరిలో ఉన్నప్పుడు వాడటం వల్ల కూడా కొంచెం మైలు పడతాయి. అదే లోహాలు అనుకోండి మైలు పడవు, శుద్ధమైపోతాయి. ఇప్పుడు బంగారము, వెండి, రాగి, ఇత్తడి, కంచు ఇవన్నీ కూడా ఎప్పుడు శుద్ధమే కదా, లోహం శుద్ధంగానే ఉంటుంది కదా. ఆ మాత్రం మైలు కూడా నిత్య తిరు ఆరాధన చేసుకునే భాగవత సాంప్రదాయంలో ఉన్న వాళ్ళకి ఎందుకులే, మనం పంచలోహాల స్వామిని ఆరాధిస్తూ ఉంటాం కదా. కాబట్టి వాళ్ళు అసలు అవి వేసుకోకుండా ఇదిగో నాలాగా గోల్డో రోల్డ్ గోల్డో ఇలాంటివి వేసుకుంటారు. రోల్డ్ గోల్డ్ అంటే కింద రాగో ఇత్తడో ఉంటుంది అంతే కదా. వాళ్ళు అసలు ఎప్పుడూ మట్టి గాజులో ఏమీ వేసుకోరు, వాళ్ళ కోసం పెట్టిన నియమం. ఒకవేళ వేసుకునే శ్రద్ధ, వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆ వేసుకున్నప్పుడు వాళ్ళకి పీరియడ్స్ వచ్చినాయి అనుకోండి, కొంచెం వాళ్ళకి ఆ సాంప్రదాయంలో వాళ్ళకి మేలు కాబట్టి అయితే తీసేసి పడేసి కొత్త వేసుకుంటారు. కొందరు అయితే అసలు మామూలుగా వేసుకోరు, అవి వేసుకోరు భాగవత సాంప్రదాయంలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే అష్టాక్షరి మహామంత్రం అనేది మంత్రరాజం. మరి దాన్ని కాస్త స్నానం అది చేసి ఉతికిన బట్ట కట్టుకొని ఊర్ధ్వపుండ్రం పెట్టుకొని కూర్చొని కదా అష్టాక్షరి చేసుకోవాలి, జపం చేసుకోవాలా. దాని తర్వాత ద్వయమంత్రము చరమ మంత్రము చేసుకుంటాము, భాగవతము రామాయణము చదువుకుంటాము. సరే అందరూ చదువుతారనుకోండి, ముందైతే అష్టాక్షరి అయితే చాలా జాగ్రత్తగా శ్రద్ధగా మంత్రం తీసుకున్న తర్వాత ఆచార్యుల దగ్గర నుండి చేసుకోవాలి కదా. ఏమాత్రము ఈ మహిళలు మలినాలు పనికి రావు ఆ మంత్రం చేయడానికి ఆ సాంప్రదాయంలో. కాబట్టి వాళ్ళు అసలు అలాంటివి ఏం ధరించరు. అది వాళ్ళ కోసం అండి, అందరి కోసం కాదు. మీరు భయపడకండి. మీరు మామూలుగా ఫోటోలు ఏదో చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని ఏ మంత్రాలు తీసుకోకుండా మామూలుగా పూజ చేసుకున్న వాళ్ళకి మీకేంటి? సబాహ్యాభ్యంతర శుచి అని మనకు ఉంటుంది కదా, బాహ్యం అభ్యంతరం బయటగా అలాగే మానసికంగాను అన్ని రకాలుగాను కూడా భగవదారాధన చేసేటప్పుడు విశేషమైన శుచిగా ఉండి కూర్చుంటే మనసు నిలబడుతుంది, చేసిన మంత్రం ఫలిస్తుంది అని పెద్దల చేత అనుగ్రహించబడింది. కాబట్టి ఉతికి ఆరేసిన వస్త్రం కట్టుకుంటాము, ఊర్ధ్వపుంట పెట్టుకుంటారు, చక్కగా స్నానం చేసి ఉంటాం మేము. ఏ విధంగా కూడా బయట మైల పనికిరాదు సరే, లోపల మైల కూడా పనికిరాదు. భగవంతుడు ముందు మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంచుకొని కూర్చోవాలి. అది ప్రచారం చేయకుండా రెయింబవుల్లో నీకు గాజుల వల్ల ఇబ్బంది అయిపోయింది, మంగళసూత్రం వల్ల ఇబ్బంది అయిపోయింది, బుధవారం వల్ల ఇబ్బంది, శుక్రవారం వల్ల ఇబ్బంది, సాయంత్రం వేళ ఇబ్బంది, అన్నం తిన్న తర్వాత ఇబ్బంది, మానసికమైన మైల, ఈ ఇబ్బంది సంగతి ఎవరు మాట్లాడరా? దీన్ని మార్చుకోమని ఎవరు చెప్పరా? అందుకే నేను భగవద్గీత చెప్పమని ప్రచారం చేస్తుంటా. భగవద్గీత చదవండి, చదవండి, మీ దగ్గర ఉంచుకొని చదవండి అని. కాబట్టి ఈ గాజుల విషయంలో ఎవరికి ఏ భయాలు లేవు. అవి కేవలం శ్రీ వైష్ణవ సాంప్రదాయం, వైష్ణవ సాంప్రదాయంలో కూడా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు పంచలోహాల విగ్రహాలను ఆరాధిస్తారండి. కాస్త జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి అది వాళ్ళకు మాత్రమే అప్లై అవుతుంది, అందరికీ కాదు. క్లియర్ కదా? కాబట్టి దేనికి భయపడకండి, బాధపడకండి, ప్రశాంతంగా ఉండండి. భౌతికమైన వస్తువుల వలన మనం భయపడకూడదు. అవన్నీ మన ఆధీనంలో ఉండాలి. బలహీనతల్ని, ఇంద్రియాలని జయించి మన అదుపులో పెట్టుకోవాలి. కానీ భౌతికమైన ప్రాణాలేని వస్తువులకు మనం భయపడటం ఏంటి? అయ్యో అది పడిపోయింది, ఇది ఇరిగిపోయింది, అది తొలగిపోయింది, ఇది తెగిపోయింది, భయపడటానికి ఆ జీవితం? భయపడటానికి కాదండి జీవితం. ఏదైనా ఎందుకనేది తెలుసుకోండి, ప్రశాంతంగా ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.